అబ్జజు వీడ్కొని అది దేవసభకున్ ప్రదక్షిణంబునరించెన్ తక్షణంబున తద్రూప సౌందర్య దర్శనలోలుండై అజుండు నాలుగు దిక్కులందనకు గావించుకొని ముఖంబులు మరి రెండు కన్నులన్ చూచినంగాదు తృప్తి అని సురేంద్రుడు సహస్రాక్షకుడయ్యన్. అమరులు కామమోహితులయ్యరి ముదిత ఇట్లు సర్వమోహిని అయి మర్త్యభువనమునకు మెరుంగన్ బోలె నొప్పి అరుగుదెంచె సుందరాంగి వింధ్యాచల విపిన దేశమెల్ల వెలుంగుచుండా. ఇది ఆదిపర్వంలో అండి. ఇది ఈ పద్యంలో హాస్యానికి ఎక్కువ ఇది ఇచ్చారు. అసలు మనకి బ్రహ్మకి నాలుగు తలలకి నాలుగు వేదాలని మనకి చెప్పారు. అలాంటిది ఎప్పుడైతే తిలోత్తమ వచ్చి ఒకసారి ఈ దేవలోకంలోకి చూసి అందరికీ నమస్కరించి తను ఆ సభ చుట్టూ ఒక ప్రదక్షిణ చేసింది. ఆ ప్రదక్షిణ చేయడంతో అబ్జజుడు ఎవరు బ్రహ్మగారు తన్ని ఆమెను సౌందర్యానికి చకితుడై తనకి నాలుగు తలలు పెట్టుకున్నాడు. ఒక్క క్షణం కూడా ఆమెను ఇదవుతానేమో, మిస్ అవుతానేమో అని. అలాగే ఇంద్రుడు రెండు కళ్ళు చాలక వెయ్యి కళ్ళతో చూశాడట. ఏ దేవతలందరూ కామమోహితులయ్యారు. అలాంటి అందమైన ఆవిడ మెరుపు తీగలాగా వింధ్య పర్వతాల అడవిలోనికి భూమి మీదకి దిగింది. ఇది పద్యం. ఈ పద్యంలో హాస్యంకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాడు ఆయన. చాలా చక్కగా రాసిన పద్యం. మీరందరూ కూడా సంతోషిస్తారని నేను ఈ పద్యం పెట్టాను.